నమస్తే అమ్మ.
నమస్తే.
బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందులో ఎవరు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకుంటున్నారు?
అందులో ఉన్నది సీరియల్ వస్తాడు చూస్తున్నారా? అది గడ్డం ఉంటది.
నిఖిలా?
నిఖిల్.
ఓకే.
నిఖిల్ ఒకటి. ఇంకొక ఆయన చాలా అబ్బాయి చాలా కష్టాలలో ఉన్నాడంట. వాళ్ళ మమ్మీ మదర్ అక్కడ మదర్ చనిపోయింది. ఫాదర్ కూడా చనిపోయిండు. వాళ్ళ మిస్సెస్‌ని వాళ్ళ అబ్బాయిని, అమ్మాయిని అక్కడ ఆ!
అవును, నాగమణికంఠ.
దూరం పెట్టిర్రు కదా! పెట్టేసి తను ఒక్కయన్ని ఇక్కడ ఏదైనా ఒకటి చేసుకోవాలని వచ్చిండంట. ఆ తన మీద.
అంటే ఆయన సింపతి చూపించి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పి సింపతి మీద గెయిన్ అవుతున్నాడు అని అంటున్నారు కదా, అ- అది నిజమే అనుకోవచ్చు?
నిజమని ఏం లేదు. ఇక విధి రాత. ఎవరికి రావచ్చో తనకు రా ఉంటే తనకి రావచ్చు. లేకపోతే అతనికన్నా రావచ్చు.
అంటే ప్రతిసారి నా ఫ్యా వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పుకోవడం అనేది గేమ్ లో కరెక్ట్.
అది మంచిది కాదు అట్లా. కానీ ఫ్యామిలీ గురించి చెప్పుకోవడం కాదు. మనది దేని గురించి అయితే బిగ్ బాస్‌లో మనం వచ్చామో ఆ ప్రోగ్రామ్‌లో మనం ఏదైనా గెలుపు అనేది అది ఓటమి అనేది గెలుపు అనేది మనది ఉంటది. కానీ అది మనది ఒకవేళ గెలుపు అనుకుంటే గెలవచ్చు.
అండ్ ఇందులో ఇంకొక విషయం ఏంటి అంటే నిఖిల్ అందరూ ఆయన మాట వినాలి అన్నట్టుగా ఆడుతున్నాడు, అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, ఆ పెత్తనం చేయడానికి చూస్తున్నాడు అని కూడా వినిపిస్తుంది, నిజమే?
అదేం కాదు. కాకపోతే గేమ్ కాబట్టి వాళ్ళు ఆడుతున్నారు అంతే.
అంతే. అయితే ఇప్పుడు మూడో చీఫ్ గా ఆ, యష్మి గౌడని తీసుకున్నారు కదా, యష్మి గౌడ మూడో చీఫ్ గా కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అనేది నేనేం చెప్పలేను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది చూస్తున్నాం కాబట్టి చూడాలి ఇగ.
నామినేషన్స్ లో చూసుకున్నట్టయితే సోనియా ఎవరిని మాట్లాడనీయకుండా తనే మాట్లాడేస్తుంది కదా, సో అలా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఓటింగ్ అనేది ఎంతవరకు కరెక్ట్?
కానీ ఛాన్స్ ఇవ్వాలి. అందరూ మనము ప్రతి మనిషి మనము దానికి ఏదో ఒకటి పోరాటం కోసం వచ్చాం. వచ్చాం కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుకోవాలి. తప్పదు. కానీ అందరికీ ఛాన్స్ ఇవ్వాలి. తనే మాట్లాడతాం అంటే కాదు. అందరికీ మాట్లాడే రైట్స్ ఇవ్వాలి. అందరికీ ఉంది టైం.
Sekhar Basha మీద కూడా కొంచెం అరిసేసి అరిచేసాడు కదా మొన్న, సో అలా ఆరెంజెస్ గొడవ దగ్గర నుంచి ఆమె కొంచెం కొంచెం ఎక్కువగా
అవును. జర ఎక్కువ ఆ! మాట్లాడుతున్నది. అంటే తను కూడా ఏం లేదు. తినాలనే తీసుకుండు కదా తను. కానీ ఆమె అబ్జెక్షన్ చేయడం కూడా కాదు. కాకపోతే పర్లేదు.
అంటే ప్రతి సీజన్ లో మనకి కెప్టెన్ మాటనే వినాలి అని అనేసి ఒక రూల్ ఉంటది. సో ఇక్కడ ముగ్గురు చీఫ్లు ఉంటే కూడా మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని అంటున్నారు కదా, సో నిజంగా బిగ్ బాస్ గేమ్ ని బాధ్యతతో ఆడుతున్నారు అంటారా, స్క్రిప్టెడ్ అంటారా?
వాళ్ళకి ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఏం కాదు. ఇంకొక టూ వీక్స్ అయితే గనక వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఏం ఆడుతున్నాం అనేది వాళ్ళకి కూడా అయితది. అందరూ లాస్ట్‌కి వచ్చేసరికి వాళ్ళే కంట్రోల్‌కి వచ్చేస్తారు.
అయితే మీరు నిఖిల్ కి సపోర్ట్ చేస్తారు?
అవును. Thank.
Hi అండి, Bigg Boss season eight start అయింది కదా, అందులో స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరు అనుకుంటున్నారు?
చెప్పండి madam. విష్ణుప్రియ కొత్తగా వచ్చింది కదా, ఆమె యాంకర్గా ఇంత ముందుకు ఉంది కదా పాతది, ఆమె అన్న అనుకుంటున్నాను నేను. ఇంకా డిసైడ్ చేస్తారో తెలియదు, ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అయింది కదా మేము, తర్వాత రాంగ రాంగ డిసైడ్ చేస్తున్నారో చెప్పలేము ఆ విషయంలో అయితే.
అంటే అన్ని సీజన్ లో మనకి స్టార్టింగ్ లో కొంచెం ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది కదా, ఈసారి గొడవలే కనిపిస్తున్నాయి కదా, సో ఎలా అనిపిస్తుంది?
మేమైతే ఇక రాంగ ఫస్ట్ స్టార్టింగ్ అయితే గొడవలు అవుతాయి, రాంగ రాంగ ఇక తెలియదు మేడం ఎట్లా ఎట్లా అవుతుందో తెలియదు. బిగ్ బాస్ అయితే ఇప్పుడు అయింది కదా, ఇంకా ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అయింది. తర్వాత తర్వాత ఇక చూద్దాం దాని గురించి.
అంటే తెలుగు బిగ్ బాస్ లో ఎక్కువ కన్నడ వాళ్ళని పెట్టారు అని అంటున్నారు.
కన్నడ పెట్టాను కానీ ఇక మనకు అంత ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చింది పెట్టుకురాలి, దాన్ని మనం ఏం చేయం కదా మేడం.
ఓకే. అయితే ఇప్పుడు దీంట్లో నాగ మణికంఠ అనే ఒక పర్సన్,
నాగమణి కొంచెం కొత్తగా వచ్చినాను.
ఆ నాగ మణికంఠ ఊరికే నేను మూడేళ్ళు ఆరేళ్ళు ఇంట్లో ఉన్నాను, మూడేళ్ళు ఇంట్లో ఉన్నానని సింపతి క్రియేట్ చేసుకుంటున్నాడు అని.
అవును చెప్తున్నాను అది వేస్ట్ మేడం, అట్లా అయితే తప్పదు, రీజన్ చేయొద్దు అట్లా. అట్లా చెప్పుకుంటే వేస్ట్. ఆడు అక్కడ సార్ జడ్జిమెంట్ ఉంటారు, అందరు ఉంటారు, అది ఎలా ఉంటుంది కదా మేడం. వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పాలి, కానీ మేమేమి అనుకుంటే వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి కదా. కంపెనీ నుంచి అది డిసైడ్ చేసినాక ఏం కథ ఏం కదా అని తెలుస్తుంది అట్లా.
అంటే ప్రతి సీజన్ లోనే మనకి ఒక కెప్టెన్ ఉంటాడు, కెప్టెన్ మాట అందరూ వినాలంటారు.
వినాలి వినాలి ఓకే.
ఇక్కడ చీఫ్లని ముగ్గురిని పెట్టారు, మరి ముగ్గురు మాటలు వినకుండా మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మీరెవరు మాకు చెప్పడానికి అని కూడా అంటున్నారు కదా కొంతమంది.
అవును అది రాంగ్ మేడం, అది తప్పదు, అట్లా అనుకోద్దు.
అలా అనడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు లీడర్స్ ఉంటారు, లీడర్స్ మాట వినాలి. ముగ్గురు ఉన్నప్పుడు లీడర్స్ మాట వినాలి, వినంది వేస్ట్. అది టీంకే ఇక బ్యాడ్ నేమ్ వస్తుంది. ఒకళ్ళు చేసిన టీంకి అందరు బ్యాడ్ నేమ్ ఖచ్చితంగా వస్తుంది మేడం.
అంటే ఇందులో సోనియా ఆకుల అనే అమ్మాయి వేరే వాళ్ళని మాట్లాడకుండా చేస్తుంది, అంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు.
ఛాన్స్ ఛాన్స్ ఇవ్వాలిగా మరి, అందరికి ఇవ్వాలిగా. బిగ్ బాస్ అందరు వచ్చినప్పుడు పది మందికి అందరికి ఛాన్స్ ఉంటుంది. అందరు వచ్చినప్పుడు చేసినప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలిగా మేడం. ఇవ్వండి రాంగు.
ఆ.
అందరు అందరు మేము మాట్లాడినాము, ఇక్కడ ఛాయిస్ ఇచ్చారు, జర ఆగండి అన్నారు, ఇక్కడ మేము మాట్లాడుతున్నాం, మా సెన్స్ పెట్టి మేము మాట్లాడినాం, అది అట్లుంటుంది. కాకపోతే అందరు ఉంటేనే అందరికి అందరు మాట్లాడితేనే అది అలాగ ఉంటుంది. అందరు మాట్లాడింది బెస్ట్ అంటే అది ప్రాబ్లం అవుతుంది. అది ఇక రేపు రేపు ఇక ఎట్లా వస్తుందో తెలియదు. ఇక రాంగ రాంగ చూడాలి. ఇక
అంటే ఇక్కడ Bebakka ని కూడా చాలా కార్నర్ చేస్తున్నారు, అందరు కలిసి Bebakka ని టార్గెట్ చేస్తున్నారు అని అంటున్నారు.
టార్గెట్ చేస్తారంటే ఇక ఇక ఇప్పుడు ఇప్పుడు ఇక చూద్దాం, రాంగ రాంగ చూద్దాం ఎట్లా ఉంటుంది, ఏడు దాకా పోతుంది, ఏం మలుపు తిరుగుతుందో ఇక
అంటే ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ ఉంటది కదా, సో ఈసారి కూడా ఏమైనా లవ్ స్టోరీ ఉందా?
ఉంటుంది. ఉంటుంది ఏమంత ఐడియా లేదు మేడం, ఇంక ఇంకా యూజ్ చేసుకోవాలి. ఇక చూస్తుంటే చూస్తుంటే అర్థమవుతుంది మేడం.
మీరు విష్ణుప్రియకు సపోర్ట్ చేస్తా అంటారు.
మిస్ సపోజ్.
Thank you.
Hi.
Bigg Boss season eight అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందులో స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరు అనుకుంటున్నారు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకని?
నాకిష్టం.
అంటే ఇక్కడ ఈ సీజన్ లో ఎక్కువ కన్నడ వాళ్ళని పెట్టారు అని అంటున్నారు కదా, సో కన్నడ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మరి తెలుగు వాళ్ళు
ఏమనాలి?
అంటే నిన్న మనం చూసుకున్నట్టయితే ముగ్గురు చీఫ్లు అయ్యారు కదా, చీఫ్ లో యష్మి గౌడకి చీఫ్ అనేది వర్తా కాదా?
అది ఫ్రెండ్‌షిప్ వల్ల వచ్చిండొచ్చు. నిఖిల్ ఫ్రెండ్‌షిప్.
అయితే ఓకే, అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి టాస్క్ల విషయంలో కూడా నిఖిల్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, అందరినీ మ్యానిపులేట్ చేయడానికి చూస్తున్నాడు, అంటే ఆయన మాట వినడానికి చూస్తున్నాడు, ఏది మాట్లాడినా తనే ముందు ముందు ఉండాలని చూస్తున్నాడు అని అ- అంటున్నారు, నిజమేనా?
ఉంది.
చేస్తున్నాడు అట్లనే నిఖిల్?
ఉమ్.
ఓకే. సో ప్రతిసారి మనకి కెప్టెన్ మాట అందరు వాల్యూ ఇస్తారు కదా, ఇప్పుడు ఈ సీజన్ లో చీఫ్ ఏది చెప్పినా కానీ మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని కంటెస్టెంట్లు అంటున్నారు. మరి దాని గురించి మీరు ఏమంటారు?
చెప్పినట్టు వింటే బాగుంటుంది కదా. ఉమ్. గొడవలు
అంటే బాగా గొడవలు ఎక్కువైపోయినాయి అంటున్నారు.
త్రీ డేస్లో ఏం అర్థమైంది?
నిన్న మనకి నామినేషన్స్ లో కూడా చూసుకున్నట్టయితే సోనియా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఆమెనే మాట్లాడుతుంది కదా. సో
మాట్లాడుతుంది, డామినేట్ చేస్తుంది. అది ఏమంటారు, ఆమెదే ఫోకస్ కావాలని చూసినట్టు అనిపిస్తుంది సోనియాదైతే.
అంటే ఇక్కడ Bebakka ని టార్గెట్ చేశారు అనుకోవచ్చా మరి?
నేను నిన్న చూడలేమా, నేను నిన్న బయట ఉన్నా
ఇంకా ఈయన నాగమణికంఠని కార్నర్ చేస్తున్నారు, ఒంటరి చేస్తున్నారు, ఆయన సింపతి ట్యాగ్ వేసుకుంటున్నాడు అనుకుంటా.
అనిపిస్తుంది.
అంటే ప్రతిసారి నేను మూడిళ్లలో తి- అదే మూడేళ్ళు నేను ఇంట్లోనే ఉన్నా అది ఇది అని అంటున్నాడు కదా.
అది ఇప్పుడే ఎందుకు, లాస్ట్ వరకు చూసి చెప్పాలి కదా. ఫస్ట్ నుండే స్టార్ట్ చేసిండు ఆయన.
అంటే ఫస్ట్ నుంచే సింపతి గెయిన్ చేసుకుంటుండ అంటారా?
ఉమ్, అనిపిస్తుంది.
అయితే ఈసారి మనకి గేమ్స్ కూడా ముందే స్టార్ట్ చేసేసారు కదా, గేమ్స్ టాస్క్లు అనేది ముందే ఇవ్వడం అండ్ నామినేషన్స్ కూడా ముందే ఇవ్వడం అన్ని ముందే జరుగుతున్నాయి కదా. సో ఆట ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇంక ఇప్పుడు ఏం చెప్పలేం.
అయితే ఇప్పుడు
బస్ వస్తుంది, బస్ వస్తుంది.
అయితే ఒక నిమిషం, మనకి మొన్న చూసుకున్నట్టయితే ఆరెంజెస్ తో Sekhar Basha ఆడుకున్నారు కదా, అక్కడ ఇష్యూస్ అయ్యాయి కదా. సో ఎవరిది కరెక్ట్ అంటారు? సోనియాది కరెక్టా, శేఖర్ బాషాది కరెక్టా?
ఏం పని లేక ఆడుకుంటారు, దానికి సోనియా పెద్దగా చేస్తుంది కావాలని.
నిఖిల్ కాకుండా ఇంకా బాగా ఎవరు ఆడతారు అనుకుంటున్నారు?
ప్రేరణ. ఉమ్.
అంటే ప్రతిసారి ఒక లవ్ స్టోరీ వస్తుంది కదా, ఈ సీజన్ కూడా లవ్ స్టోరీ వచ్చే అవకాశం ఉందంటారు?
ఇంకంతా చూడలే కదా బిడ్డ, త్రీ డేస్లో ఏం తెలుస్తుంది. ఉమ్.